సో ఒకసారి ఈ గ్రౌండ్కి వచ్చాను, అయితే ఎన్ చామవరం దగ్గరలో ఉన్నాను. ఇవాళ అదృష్టంతో ఒక చెక్ ఒక చెక్ పెడుతున్నా ఎవరు సీఎం అవుతారు అన్నది. సో ఈ బాక్స్ లో కేఏ పాల్ పేరు ఉంది, చంద్రబాబు నాయుడు పేరు ఉంది, జగన్మోహన్ రెడ్డి పేరు ఉంది. సో వీళ్ళు తీస్తారు, ఇప్పుడు ఏ పేరు వస్తుందో చూద్దాము. దాని తర్వాత ఏ పేరు వచ్చినా సింపుల్ గా తీసుకోవాలి. బట్ ప్రకృతి ఎవరిని ఎక్కువసారి పిలుస్తుందో వాళ్ళు సీఎం అవుతారేమో అని చిన్న టెస్ట్ అంతే. సో బ్రో ఒకసారి చెక్ చేసి మీరు ఇందులో మీ లక్ మీకు ముందు ఎవరంటే ఇష్టం, ఎవరు రావాలనుకుంటున్నారు చెప్పండి.
నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి రావాలి, జగన్ గారు రావాలనుకుంటానన్న ఆయనకి.
జగన్మోహన్ రెడ్డి తీసి చూడండి. సో కెమెరాకు చూపించండి.
YS Jaganmohan Reddy.
So YS Jaganmohan Reddy వచ్చారు. సో ఒకసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు మళ్ళీ సీఎం అవ్వాలి?
ఎందుకు అవ్వకూడదన్నా ముందు
వైఎస్ వైఎస్ రాజ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద తల్లి చెల్లి ఎందుకు వ్యతిరేకంగా ప్రసంగాలు ఇస్తున్నారు? ఆ రెండాటికి పాయింట్ చెప్పండి.
ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ ఎందుకు రాకూడదని అడుగుతున్నాను అన్న. ఎందుకు రాకూడదు వైఎస్?
ధరలు పెరిగాయి, డిఎస్సి తీయలేదు,
ఓకే ఓకే డిఎస్సి ధరలు
అమ్మఒడిలో అమ్మఒడిలో ఇచ్చిన డబ్బులు ఇవ్వలేదు, స్కూల్ అన్ని చోట్ల డెవలప్ అవ్వలేదు అని ప్రజలు అంటున్నారు.
ఓకే అంటున్నారు. అన్న నేను ఒక విషయం చెప్తాను, మన రాష్ట్రానికి అంటే కొంతమంది ఎలా అంటే పూర్తిగా ఆలోచించదు, ఏది విశ్లేషణ చేయరు. అంటే ఏంటంటే ఇప్పుడు నెగిటివిటీ ఉంటుంది ఒక.
అన్న ఒక పాయింట్ అన్న, సమృద్ధిగా అనుకున్న పాయింట్లన్నీ అనుకున్న పథకాలన్నీ ఇచ్చాడు, నేను ఇవ్వలేదు అనట్లా.
అవును అవును అవును
కాకపోతే నేనేమన్నానంటే ఎవరో ట్యాక్స్ కట్టి వాటి మీద డబ్బులు ఇవ్వడం, బటన్ కొట్టడం అన్నది పెద్ద నెగిటివ్ అయిపోయింది.
అన్న అన్న అది అదే అదే నేను చెప్తాను.
దానికోసం క్లారిటీ.
మన ట్యాక్స్ గురించి మాట్లాడుతున్నారు అన్ని మన ఓన్లీ మన రాష్ట్రంలోనే ధరలు పెరిగి ఉన్నాయన్న. కరెక్ట్గా చూసుకోండి అన్న ఒకసారి, ఉన్న రాష్ట్రాలతో పోతే మన రాష్ట్రంలోనే రేట్లు తక్కువ. ఒకసారి చూడండి అవన్నీ, ఒకసారి రేట్లు ఒకసారి లిస్ట్ తీసుకుని చూసుకుని తెలుస్తుంది. ఇప్పుడు జిఎస్టీ ఇప్పుడు వేస్తున్నారు, ఏది పెట్రోల్ మీద, పెట్రోల్ సంబంధించింది ఎవరికి సంబంధించిందని మీకు తెలుసు ఆ విషయం, అది సెంట్రల్ సంబంధించింది.
సెంట్రల్ అంటే నేనేమంటున్నానంటే ఇవన్నీ ఎఫెక్ట్ పడి ఓట్ బ్యాంకింగ్ తగ్గే ఛాన్స్ ఉందా లేకపోతే
అన్న అన్న ఒక విషయం చెప్తానన్న, ఒక విషయం, ఓట్ బ్యాంకింగ్ తగ్గడానికైనా పెరగడానికైనా ఏదైనా సరే జనాలు సాటిస్ఫాక్షన్ అయ్యారా లేదా, సాటిస్ఫై అయ్యారా లేదా ముఖ్యంగా అన్న ఒకటి గుర్తుపెట్టుకోండి అన్న, తప్పు చేశాడా ఒప్పు చేశాడా మీ అందరూ మాట్లాడారు, కానీ మీ అందరికీ కూడా ఒక విషయం తెలిసి అందరికీ చూసేవాళ్ళు అందరూ కూడా జనం సాటిస్ఫైగా ఉన్నారా లేదా, వాళ్ళని ఇబ్బంది అది వాళ్ళని ఇబ్బంది పెట్టాడా లేదా అన్నది చూసుకోవాలి ముందుగా.
ఒక ఇంటికి ఎంత పంచాడు? అదేలే,
అదొక విషయమే ఒకటి గుర్తుపెట్టుకో అన్న, అవినీతి చేసినా ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా అవన్నీ పూర్వం జరిగాయి, అవన్నీ అయిపోయాయి. ఇంకా అంతా ఏదో కాంగ్రెస్ టైంలో అవినీతి జరిగింది, లేకపోతే టీడీపీ టైంలో అవినీతి జరిగింది, లేకపోతే ఇంకొక టైంలో ఇంకో బీజేపీ, అవినీతులు అన్నీ పక్కన పెట్టండి. కానీ మా జగన్ ప్రభుత్వంలో జరిగింది మనుషులు మనుషులకి కొంచెం సంతృప్తి ఉంది. మనుషుల్లో సంతృప్తి ఎలా అంటారు? ఇప్పుడు ఇంతకుముందు ఫర్ సపోజ్ కోట రేషనే ఉంది, పడిగాపులు కాచి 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 అలిసిపోయారు ఎండలో పడి, అక్కడ అది అవుతుందో మిషన్ లేదో కూడా తెలియదు.
అవును,
రెండు ఒకటి పెన్షన్ పెన్షన్కి వెళ్తే ఆ పెన్షన్ ఇచ్చేవాడు ఏ టైంకి వస్తాడో తెలదు, ఏ టైంకి ఇస్తాడో తెలదు, ఏమో తెలదు. అంటే ముస అందరూ ఏదో పెద్దోళ్ళు, అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు అందరూ పెన్షన్కి వెళ్ళి వయసులో కొద్దిగా అడిగారు ఆరోగ్యరీత్యా బాగోదు, వాళ్ళు నిలబడి నిలబడి తప్పదు, నిలబడవలసిందే.
ఇంటింటికి పంపించడం అన్నది మంచిది. అవునవును అవును అవును
కానీ ఇవాళ రెండు విషయాల్లోనే సంతృప్తి చెందుతున్నారు ప్రజలు.
అవును
కావాల్సింది ఆడోళ్ళకి కావాల్సింది మెయిన్ అది. ఇంకోటి ఇప్పుడు ఇప్పుడు చెప్తాను, ఒక ఇంటికి వైఎస్ఆర్ ఆసరా అవని లేకపోతే కాపు నేస్తం అవని సంవత్సరానికి పదిహేను వేలు పడుతున్నాయంటే పద్దెనిమిది వేలు పడుతున్నాయంటే ఇలా ఆడవాళ్ళు చాలా మంది పేదరికం అవ్వచ్చు, లేకపోతే మధ్యతరగతి అవ్వచ్చు, ఒక అవసరం దాని ఆ డబ్బులు పడుతున్నాయి ఆ టైంకి అని చెప్పి దానికి దానికి సంబంధించి ఒక అవసరం పెట్టుకుంటున్నారు వాళ్ళు.
అవును.
ఒక అప్పు తీర్చుకోవడం, లేకపోతే ఫీజు కట్టుకోవడం, లేకపోతే ఇంకోటి చేసుకోవడం ఇంకోటి చేసుకోవడం. ఆ నమ్మకం అనేది జగన్ వల్లే కదా కలిగింది ఇవాళ.
ఇప్పుడు మీరు చెప్పిన బెనిఫిట్స్ తీసుకున్న వాళ్ళందరూ ఓటేస్తారు నమ్మకం మీకు ఉందా?
అన్న ఒక విషయం అన్న, ఓటు వేస్తారా వెయ్యకపోతారా అదన్నీ భగవంతుడు తెలుసు, ఆ ఓట్లు ఆ బ్యాలెట్ బాక్స్ తెలుసు అక్కడ ఏం పడ్డది.
మీ మనస్సాక్షితో చెప్పండి, మీరేమనుకుంటున్నారు?
నా మన నా మనస్సాక్షి అయితే హండ్రెడ్ పర్సెంట్ గా ఓటు వేస్తారని.
ఉమ్.
ఎందుకంటే నన్ను ఒక ఒక వ్యక్తి ఉంది, ఒక ఆడ మనిషి ఉంది, ఆవిడ నా దగ్గరికి వచ్చి అడిగింది, మా దొరబాబు చామవరం దొరబాబు అని పేరు ఎత్తి అడిగింది నన్ను వచ్చి, ఇలా ఇలా బాబు దొరబాబు కదా నన్ను తీసుకెళ్తావా పొద్దున్న అడిగింది వచ్చి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆవిడ నిజంగా నేను టీడీపీ ఆవిడ చెప్తుంది, ఆవిడ ఏ పార్టీ అని పక్కన పెట్టి అడిగింది నన్ను వచ్చి అడిగింది, అలాగ వచ్చి అడిగింది.
ఉమ్.
అడిగి వాళ్ళ ఇంట్లో ఆవిడకి నమ్మకం లేదు, ఏ మళ్ళీ ఏం చేస్తారు తీసుకెళ్ళి తాను నొక్కించమని అడుగుతుంది.
ఉమ్. ఉమ్.
అంటే అర్థం మార్పు ఉందన్న. ఆడోళ్ళు ఆడోళ్ళు
అంటే ఇప్పుడు జగన్ మొన్న చెప్పారు, నిన్న ఏపీ వాళ్ళతో మీటింగ్ పెట్టి చెప్పారు ఏమని, సో మళ్ళీ మీరు కంగారు పడకండి, నేను వస్తున్నాను, మళ్ళీ సేమ్ పథకాలని కంటిన్యూ చేస్తానన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ వస్తున్నాను కానీ చేస్తున్నా కన్నా హండ్రెడ్ పర్సెంట్ ఉందన్న, మాకు నమ్మకం ఉందన్న.
మీకు ఆ నమ్మకం ఉందా? సో చూద్దాం ఏమవుతుందో.
ఏం చూసుకుని అవసరం లేదన్న, మళ్ళీ సీఎం జగనే.
సీఎం సీఎం ఎవరు అవుతారన్నది మనం డిసైడ్ చేసేది ఏం కాదు. బట్ మనం అంతా ఏంటంటే ఒక సర్వే అయితే మనం అయితే స్టార్ట్ చేసాము. సో ఒక్కొక్కరు ఒపీనియన్ ఒక్కొక్కలా ఉండొచ్చు, ఎవరిని ఎవరు వ్యతిరేకించే అవసరం లేదు. సో నిజంగా అభివృద్ధి చేస్తుంటే, నిజంగా వాళ్ళ మనసాక్షి వాళ్ళు తెలుసుంటే లోపడెళ్ళి గుద్దే ఓటుని ఎవడో ఆపలేడు. సో చూద్దాం ఏమవుద్దో. Thank you అన్న.
ఓకే అన్న, thank you.